కాబట్టి భగవంతుడు సర్వాంతర్యామి, అంతటా ఉన్నాడు అని చెప్పడానికి ఇంకో లీల సచ్చరిత్రలో ఉంది. మాన్కర్ అని ఒక భక్తుడు ఉంటాడు. ఆయన షిరిడీలో ఉంటాడు బాబా సమక్షంలో. ఉన్నప్పుడు ఆయనకి ఎప్పుడు రకరకాల ఆలోచనలు వస్తుంటాయి, స్థిరంగా ఉండే మనిషి కాదు. అలాంటి మనిషికి ఒకరోజు బాబా గారు ఏం చెప్పాడు, పిలిచి నువ్వు ఇక్కడ ఉండొద్దు, మత్స్యేంద్ర గడ్డకి వెళ్ళాడు. మత్స్యేంద్ర గడ్డకి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకో, కాబట్టి అక్కడ నీకు మనశ్శాంతి వస్తుంది, మనసు ఏకాగ్రత చెందుతుంది, తద్వారా నువ్వు ఆత్మానందాన్ని పొందుతావు అని చెప్పేసి ఆయనకు ఒక సలహా ఇచ్చాడు. ఆయన అంటాడు, బాబా మీ సమక్షంలో ఉంటే మాకు ఏదైనా మంచి జరుగుతుంది కదా, మిమ్మల్ని వదిలిపెట్టి అక్కడికి పోతే మాకేం జరుగుద్ది అంటే, ఇక్కడైతే మీ మీ సన్నిధిలో ఉన్నాం, సహజంగా మీ మీద దృష్టి రాసి వదులుతుంది, మీ పాదాలు సేవ చేసుకోవచ్చు, మీ చరణ అంటే మీ పాదతీర్థం తాగొచ్చు, మీ మీద సహజంగా మా దృష్టి ధ్యాస మీ మీద మళ్ళుతుంది. కాబట్టి ఇక్కడ అక్కడంతా మీరు అక్కడ పోతే నేను ఇదంతా దొరకదు నాకు, మీ పాదతీర్థం దొరకదు, మీ రూపం అక్కడ కనిపించదు నాకు, కాబట్టి మాకు సహజంగా అక్కడ ధ్యానం కుదరదు, కాబట్టి నాకేం మేలు జరుగుతుంది బాబా, షిరిడి నుంచి వదిలిపెట్టి బాబా అక్కడ బొమ్మంటాడు, షిరిడి నుంచి వదిలిపెట్టి అక్కడికి వెళ్ళమంటున్నారు కదా, నాకేం మేలు జరుగుతుంది బాబా అంటాడు. బాబా అంటాడు, నువ్వు వెళ్ళరా, చెప్పింది వినరా అన్నప్పుడు సరే బాబా మాటకు ఎదురు చెప్పకూడదు కదా అని చెప్పేసి ఆయన, సరే బాబా బుద్ధి తక్కువ నేను ఏదో మాట్లాడాను కానీ మీరు చెప్పింది వింటాను, మీరు చెప్పినట్టు చేస్తానని చెప్పేసి ప్రయాణం సిద్ధపడతాడు. అప్పుడు బాబా అంటాడు, ప్రశాంతంగా నువ్వు అక్కడికి వెళ్ళు, మనసు ఏ ఆలోచనలు పెట్టుకోకు, ఇంకా నేను చెప్పింది చెయ్యి. ముమ్మారు మూడు రోజులు మూడు పూట్ల అక్కడ తపస్సు చేసుకుంటాడు, నీకు ఆత్మానందం ఆ ప్రసాదిస్తానని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత అట్లే ఆయన అక్కడికి వెళ్ళాడు. అక్కడ నిజంగానే మనసు ప్రశాంతంగా ఉంది, ఆ వాతావరణం అంతా కూడా అలా ఉంది. అలా చేసుకుంటున్న సందర్భంలో ఒకరోజు ఆయన ధ్యానానికి కూర్చున్న సమయంలో, అంటే ధ్యానం ఇంకా మొదలు పెట్టలే, ధ్యానానికి కూర్చున్న ఆసనంలో ఆ సమయంలో బాబా ఆయనకి అక్కడ ఎదురుగా దర్శించాడు. ధ్యానానికి కూర్చోలే, ఇక్కడ ధ్యానంలో ధ్యానంలో కనిపించడం వేరు, ధ్యానానికి కూర్చోలే, ధ్యానానికి ధ్యానంలో కూర్చున్నాడు, ఇక కళ్ళే ముహిల, కళ్ళు అటు కూర్చొని ప్రిపేర్ అవుతున్నాడు. ఆ సమయంలో బాబా ఎదురుగా దర్శనమిచ్చాడు. అప్పుడు వెంటనే ఆయన ప్రశ్న వేశాడు, బాబా ఏం ప్రశ్న వేశాడు, బాబా నన్ను ఇక్కడికి ఎందుకు పంపించారు మళ్ళీ ప్రశ్న వేశాడు. షిరిడీలో వేసిన ప్రశ్నగా, మీ సన్నిధిని వదిలి మీ సన్నిధిని వదిలిపెట్టి నాకు అక్కడేం పని ఉంది, అక్కడ నాకేం మేలు జరుగుతుందని క్వశ్చన్గా, అదే క్వశ్చన్ మన అక్కడ జవాబు దొరకలేదుగా, మళ్ళీ బాబాని ఇక్కడ కనిపించాడు బాబాని ఆశ్చర్యపడ్డాడు. బాబా ఇక్కడ కనిపించిన వెంటనే క్వశ్చన్ కోసాడు, మాటలతో క్వశ్చన్ కూడా వేశాడు. వేసేవాడు, బాబా నన్ను ఎందుకు అసలు ఇక్కడ పంపించారు? అప్పుడు బాబా చెప్తాడు, షిరిడీలో ఉండగా నీ మనస్సు చంచలంగా ఉంది, అనేక రకాల వ్యాపకాలతో నువ్వు తిరుగుతున్నావు, కాబట్టి నీ మనసుకు ఏకాగ్రత కావాలి, కాబట్టి ఏకాంత స్థలానికి నేను పంపించాను. కాబట్టి భగవంతుడు బాబా ఏంటంటే ఆ భక్తులు ఏ పరిస్థితులు ఉన్నారో, ఎలాంటి పరిస్థితుల్లో చూసి వాడికి ఏది శ్రేయస్కరం అది చేయటమే ఆ సద్గురు యొక్క లక్షణం.
అని చెప్పాడు. కాబట్టి నీ మనసు అక్కడ బాగలేదు, నీ మనసు రకరకాల వ్యాపకాలు పెట్టుకు తిరుగుతున్నావు, షిరిడీలో ఉంది కూడా, కాబట్టి అది నీకు తగదు. కాబట్టి నీకు ఏకాంత ప్రదేశంలో నువ్వు సాధన చేసుకుంటే ఉద్ధరించబడతావు, అందుకు నేను పంపిస్తాను. పైగా ఇంకొక స్త్రీకి డౌట్ ఉంది. ఏం డౌట్ అంటే, నేను షిరిడీలోనే ఉన్నాను కదా, కాబట్టి నాకు అక్కడే మేలు జరుగుతుంది అన్నావు కదా, ఇది ఒక డౌట్ నీకు ఉంది కదా. ఈ సన్నిధిని వదిలిపెట్టి నేను షిరిడీ బయటికి పోతే నాకేం మళ్ళీ జరుగుతుంది మీరు లేకుండా అని నీ డౌట్ ఉంది కదా. ఆ డౌట్ కోసమే ఇదిగో నేను ఇదిగో రూపాన్ని చూపిస్తాను. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఏది రూపం నేను ఇప్పుడు సహజంగా లేను, షిరిడీలో చూసిన రూపం ఇది కాదా అని అడుగుతారు బాబా గారు. ఆ రూపమే కదా ఇక్కడ ఉండేది, ఏ రూపం అయితే షిరిడీలో చూసానో ఆ రూపమే కదా ఇక్కడ ఉండేది ఇప్పుడు. కాబట్టి ఈ డౌట్ కూడా నీకు ఉంది కదా, ఇప్పుడు ఈ డౌట్ కూడా క్లియర్ అయిందిగా. అంటే బాబా షిరిడీలో ఉన్నాడు, షిరిడి బయట లేడు. వాస్తవంగా అయితే నేను షిరిడీలో ఉన్నాను, కాబట్టి నీకు ఈ డౌట్ ఉంది కోసం, ఈ డౌట్ నీకు ఉంది కాబట్టి ఆ డౌట్ తొలగించడానికి నేను ఇదిగో ఇక్కడ నీకు దర్శించాను అన్నాడు. కాబట్టి ఇప్పుడు బాబా చెప్పాడు, షిరిడీలో బాబా ఉన్నాడు, మరి బయట లేడు అని కాదు అందరికీ డౌట్. మరి ఆ రోజుల్లో తొలగించాడు ఆ డౌట్. షిరిడి బయట కూడా నేను సర్వత్రా ఉన్నాను, నేను లేని చోట లేదు, నేను కానిది లేదు అంటే ఆయన కాకుండా ఏం లేదు, ఆయన కాని వస్తువు లేదు, ఆయన లేని చోట లేదు, అది భగవంతుడు అంటే. కాబట్టి ఆయన ఎవరు? సాక్షాత్తు పరమాత్మ. ఎందుకు వచ్చాడంటే మన భ్రమలు భ్రాంతులు, దేవుడు అంటే ఒక రూపానికో ఒక ప్రదేశానికి పరిమితమై మన దేవుడి పేరుతో కొట్లాడుకుంటున్నాం కాబట్టి ఆ కొట్లాట తొలగించడానికి ఆయన ఆ రూ సాయి అనే రూపాన్ని ధరించి భూమి మీదకి వచ్చాడు. అది ఆయనే చెప్పాడు, మనం చెప్పడం కాదు. ఆయన చెప్పడమే కాదు, చేసి చూపించాడు కదా. కాబట్టి అలాంటి బాబా.